Hi friends, welcome back to our channel. ఇవాళనైతే మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే anumu panta గురించి. దీన్ని అనపకాయ కూడా అంటారు. మేమైతే కొద్దిగా నూతి పక్క పొంటి జాగల ఈ అనపకాయ పంటనైతే వేసినాం. ఇది మన పక్క పొంటి మక్క కూడా ఉంది. ఈ మక్క వీడియోస్ మీరు రెగ్యులర్గా చూస్తారు కదా, ఒకసారి అయితే వెళ్ళి చూడండి మళ్ళీసారి. దాని పొంట అయితే ఈ అనుము అయితే వేసినాం. అక్కడక్కడ కూరకు చిక్కుడుకాయ కూడా వేసుకున్నాం. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఫస్ట్ మాకైతే దా లాభం ఏంటంటే ఈ మక్క పంట పెట్టినాం కాబట్టి మనకు కోతులు అనేవి రావు. ఈ అనపకాయ పంటలో కోతులు రావు. ఇంకా ఈ అనపకాయ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఈ మనకు ఇత్తుల కూర వండుకోవచ్చు, మనకు కుడుములల్లో వాడతారు. అనపకాయ కూడా ఉడకబెట్టుకొని చాలామంది తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ సట్లు వెళ్తుంది కాబట్టి మనకు చాలా రేట్ అనేది ఉంటుంది ఈ అనపకాయకు. దాదాపు ఇప్పుడు కనిష్టంగా డెబ్బై రూపాయల నుంచి కిలోకు, గరిష్టంగా వంద రూపాయల వరకు పోతుంది ఈ అనపకాయనైతే. మేమైతే హైబ్రిడ్ వేయలే, లోకల్ వేసినాం. దీనికి వాటర్ కట్టు కూడా చాలా తక్కువ, ఎక్కువ వాటర్ అనేది కట్టరు ఈ అనుము పంటకైతే. అప్పుడప్పుడు కట్టాలి. ఇది మంచికే మంచిగా పండుతుంది. అండ్ వాటర్ లేని కాడ కూడా మంచిగా వేసుకోవచ్చు. అందుకే అనపక పంటనైతే ఎక్కువ వాటర్ లేని ప్లేసులలో అయితే వేసుకుంటారు. ఈ మనకు అనపకాయ రెడ్ కలర్ ఉంటుంది, ఇందులో గ్రీన్ కలర్ ఉంటుంది. ఎలా ఉన్నా ఏం కాదు, దీనికి చాలా డిమాండ్ ఉంటుంది. ఈ అనపకాయ వల్ల అయితే చాలా లాభాలు ఉంటాయి. ఇది ఎప్పుడైనా డిమాండే. ఈ పచ్చిగా ఉన్నప్పుడు మనకు కుడుములల్లో, కర్రీలలో చాలా రకాలుగా వేసుకోవచ్చు. అలాగే మనకు ఎండిన తర్వాత కూడా దీని అయితే మనం పప్పుగా పట్టించుకోవచ్చు, అనప పప్పు తిరిగా. అందుకే దీన్ని చాలామంది అయితే ఇష్టపడతారు అనపకాయను. చూడండి, మేమైతే ఇలా తెంపినాం. ఈ తెంపిన కాడ మనకు ఈ ఖాతా చాలా కాస్తుంది మంచిగా చూసుకుంటే. చాలా తక్కువ పెట్టుబడి, ఇది ఎక్కువ లాభం పొందుతాం ఈ అనప పంటల. ఈ anumu పంటలో చాలా లాభాలు ఉన్నాయి. కానీ anumu panta వేయడానికైతే చాలామంది రైతులు కొంచెం వెనుకడుగేస్తారు. దీనికి ఒక కారణం అయితే ఉంది, పెద్ద కారణం. ఆల్రెడీ వ్యవసాయం అంటేనే చాలా రిస్క్తో కూడుకున్నది, పాముల సమస్య అధికంగా ఉంటుంది. కానీ anumu పంటలో ఇంకా అధికం. ఎందుకంటే ఇది మన తీగ జాతి కాబట్టి బాగా వారకపోద్ది తీగ మొత్తం. మనకు ఇలా తెంపేటప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది ఇందులో. అందుకే ఇందులో అనుము పంటకు పాములు కూడా ఆకర్షణ కొద్ది ఎక్కువ వస్తాయి అనుము పంటల వాసనకు. చూడండి మీకు ఎంత జిబ్బు ఉన్నదో మనకల్లా. అలాగే గడ్డి కూడా చాలా పెరిగింది. ఇందులో చూసుకుంటే మనం తెంపాలి. అందుకే చాలామంది రైతులు లాభం ఉన్నా కానీ కొంచెం ఈ పండించడానికి వెనకడుగేస్తారు. మళ్ళీ ఇది మనకు ఆగస్టు సెప్టెంబర్లో మనం విత్తనాలు పెట్టుకుంటే మనకు డిసెంబర్ జనవరి వరకు ఖాతా కాస్తాయి. మనకి ఇప్పుడే డిమాండ్ బాగుంటుంది. కానీ ఒక పాముల సమస్యనే చాలా ప్రాబ్లం.
మేము కూడా ఎప్పుడు ఈ anumu panta వేస్తాం కాబట్టి మాకు కూడా ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో అర్థం కాలేదు. కానీ మేమైతే ముందు కొంచెం చెట్టు పెరిగినాక చిన్నగా ఉన్నప్పుడే ఇలా దారులు అయితే వేసుకున్నాం. మధ్యలో కొంచెం దూరం దూరం పెట్టి అయితే మనం గ్యాపులు చేసుకుంటే చిన్నగా ఉన్నప్పుడే మనకు తెంపేటప్పుడు బాట అనేది పడుతుంది, అప్పుడు ఈజీగా తెంపుకోవచ్చు. మొత్తం సమస్య తీరదు కానీ కొద్ది వరకు అయితే మనకి ఏమున్నాయో అయితే కనిపిస్తుంది అందులో. మేము కొద్దిగానే anumu panta పెట్టుట్లా వారానికి రెండు సార్లునే తెంపుతున్నాం. కానీ లాభం అయితే మంచిగానే వస్తుంది మాకు అనుములో. దీనికి ఎలాంటి ఎక్కువ మందులు కొట్టని అవసరం లేదు. అలాగే వాటరు కూడా తక్కువ పడుతుంది. అండ్ ఒక రెండు మూడు సార్లు కలుపు కలిపితే సరిపోతుంది, లేస్తుంది ఇక. తర్వాత గడ్డెం ఎక్కువ పుట్టది, కానీ తీగనే ఎక్కువ వారకపోద్ది. చూడొచ్చు కాయనైతే ఇలా ఉంది. మనకి ఇత్తులిత్తులు కాయనే తెంపాలి మంచిగా, దానికే డిమాండ్ ఉంటుంది. లేకపోతే మనం అన్నీ ఇష్టం ఉన్నట్టు కాయలు తెంపితే లాస్ అయిద్ది. ఈ తెంపుడు కూడా బాగా రిస్క్, బాగా టైం తీసుకుంటుంది. అందుకే తాతిపరం తెంపాలి మంచిగా ఉన్న కాయల్ని. అండ్ ఇంకో సమస్య ఏంటంటే అనుముల ఇది కొంచెం స్మెల్ వస్తుంది మనకు, ఆయిల్ ఆయిల్ చేతులు కూడా జారుతాయి. ఇది తినడానికి ఇష్టపడతారు కానీ చాలామంది తెంపడానికి మాత్రం చాలా భయపడతారు. అండ్ రిస్క్ ఇష్టం ఉండదు చాలామందికి తెంపుడు. మనకు ఈజీగా ఒక చిన్న అంచె ఐదు కిలోలు తెంపాలన్నా చాలా టైం తీసుకుంటుంది. అంత తొందరగా మనకు తెంపరాదు మన వేరే కూరగాయలు తెంపినట్టు. మేమైతే ఖాళీ ప్లేసులను అయితే వేసినాం పక్క పొంటి నూతి పొంటి. మొత్తానికైతే తెంపినాం. తెంపు అయితే ముల్లె కడుతున్నాం ఇట్లా. మాకు వారానికి ఒక పది నుంచి ఇరవై కిలోలు అయితే వెళ్తాయి, తక్కువ పెట్టినాం కదా. అట్లా వేరే కూరగాయలకైతే తోని ఇవే తీసుకుపోతాం. ఓకే ఫ్రెండ్స్, మనకు ఈ వీడియో మీకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఎంతమంది అనుము anumu పంటను పండిస్తారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకానైతే మన వీడియోని స్కిప్ చేయకుండా చూసిన అందరికైతే thanks. అందరికీ బాయ్.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.